ప్రపంచ పర్యాటక దినాన్ని ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడున ఘనంగా నిర్వహించాలని చంద్రగిరి కోట సౌండ్స్ అండ్ లైట్ షోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వర్చువల్ విధానంలో అదే రోజు ప్రారంభించనున్న నేపథ్యంలో ఏర్పాట్లను పకడ్బందీగా ఉండాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పర్యాటక శాఖ అధికారులను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్ మినీ సమావేశ మందిరం నందు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా, రాష్ట్ర పర్యాటక శాఖ, లక్స్ అండ్ డిసేబుల్స్ ప్రైవేట్ భాగస్వామ్యంతో సంయుక్తంగా పబ్లిక్ ప్రైవేటీ ప్రాపర్టీస్ విధానంలో సుమారు ఆరు కోట్లతో చంద్రగిరి కోట నందు లైట్స్ అండ్ సౌండ్ షో ఏర్పాటుకు పర్యాటకులను ఆకట్టుకునేలా ఏర్పాటు చేసి ఈ నెల ఇరవై ఏడున గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా వర్చువల్ విధానంలో ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లను సమన్వయంతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేపట్టాలని జిల్లా కలెక్టర్ సమన్వయ సమావేశం నిర్వహించి అధికారులను ఆదేశించారు. ఏపీటీడీసీఎం, డీవీఎం, పర్యాటక శాఖ అధికారులు పూర్తి బాధ్యతగా ఏర్పాట్లు పక్కాగా ఉండేలా చూడాలని అన్నారు. సౌండ్ అండ్ లైట్స్ షో ఏర్పాటుతో చంద్రగిరి కోటనందు పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించే అవకాశాలు ఉన్నాయని అధికారులు వివరించారు. ఈ సమావేశంలో పర్యాటక శాఖ ప్రాంతీయ సంచాలకులు doctor Ramana Prasad, A P T D C D V M Giridhar Reddy, E E Subrahmanyam, జిల్లా పర్యాటక శాఖ అధికారి రూపేందర్నాథ్ రెడ్డి, కేంద్ర archaeology circle incharge Praveen Kumar, Lux and Decibels ప్రతినిధి శివ తదితరులు పాల్గొన్నారు.